అక్కినేని ఇంట త్వరలోనే పెళ్లి బాజా మోగనుంది. సమంతతో విడాకులు తీసుకున్న నాగచైతన్య రెండో పెళ్లికి రెడీ అయ్యారు. చాన్నాళ్లుగా మోడల్ హీరోయిన్ శోభిత ధూళిపాలతో చైతు రిలేషన్లో ఉన్నట్లు వార్తలు వస్తున్న సంగతి తెలిసిందే. ఇక ఈరోజు వీరిద్దరికీ engagement జరిగిందంటూ నిన్నటి నుంచి రూమర్స్ వచ్చాయి. తాజాగా ఇది నిజమేనని క్లారిటీ ఇచ్చేశారు నాగార్జున. శోభిత ధూళిపాల నాగ చైతన్య engagement ఫోటోలు సోషల్ మీడియా ద్వారా పంచుకున్నారు. నా కుమారుడు నాగచైతన్యకు శోభిత ధూళిపాలతో ఈరోజు ఉదయం 9:42 నిశ్చితార్థం జరిగింది. అక్కినేని కుటుంబంలోకి శోభితను సాదరంగా ఆహ్వానిస్తున్నాం. కొత్త జంటకు కంగ్రాచులేషన్స్ అని ట్విట్టర్ ద్వారా నాగార్జున గారు పంచుకోవడం జరిగింది. ఇక శోభిత విషయానికి వస్తే 2013లో ఆమె ఫెమినా మిస్ ఇండియా టైటిల్ గెలుచుకుంది. 2016లో బాలీవుడ్ చిత్రంతో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. ఆ తర్వాత అడివిశేష్ నటించిన గూఢాచారి చిత్రంతో టాలీవుడ్లోకి కూడా అడుగుపెట్టింది. ఇక అక్కడి నుంచి కోలీవుడ్ టు బాలీవుడ్ వరకు పలు సినిమాలు, వెబ్ సిరీస్లు ఆమె యాక్ట్ చేసింది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.